హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Prema Bandham part 7 చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేస్తుంటే ప్లీజ్ ముందవి చూడండి, అప్పుడే మీకు స్టోరీ క్లియర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి ఫ్రెండ్స్. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి? ప్రేమ బంధం పార్ట్ 27. మనుని తీసుకుని రెస్టారెంట్కి వెళ్ళాడు విశాల్. ఇద్దరూ ఒక టేబుల్ దగ్గర కూర్చున్నారు. నా మీద కోపం తగ్గిందా మను? అడిగాడు విశాల్. కోపం తగ్గలేదు, అలా అని ప్రేమ కూడా తగ్గలేదు. చాలా ట్రై చేశాను విశాల్, నీకు దూరంగా ఉందామని, కానీ నా వల్ల కావడం లేదు. నా మనసు నిన్ను చూడకుండా, నీతో మాట్లాడకుండా ఉండలేకపోతుంది అని బాధగా అంది మనస్విని. I'm very sorry Manu. అతి త్వరలోనే ఈ ప్రాబ్లంని ఎలాగైనా సాల్వ్ చేసుకుందాం. ఆ శ్రావణికి విడాకులిచ్చి నిన్ను పెళ్లి చేసుకుని మా ఇంటి కోడలుగా తీసుకువెళతాను అని నీకు మాటిస్తున్నాను అని అన్నాడు విశాల్. సరే విశాల్, నేను నిన్ను నమ్ముతాను. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా శ్రావణికి విడాకులిచ్చి నా దగ్గరికి వస్తావని అనుకుంటున్నాను. ఇందులో ఎలాంటి మార్పు ఉండదు కదా? సూటిగా అతన్ని చూస్తూ మను అడుగుతూ ఉండగా ఓహ్ షిట్ అని గట్టిగా అరిచాడు విశాల్. ఆ అరుపుకి కంగారుపడి ఏమైంది విశాల్ అని ఆతృతగా అడిగింది మనస్విని. నిన్ను చూసిన ఆనందంలో శ్రావణిని షాపింగ్ మాల్లో వదిలేసి వచ్చాను. పాపం తన దగ్గర డబ్బులు కూడా లేవు, ఎలా ఉందో ఏంటో అని అంటూ తాము తాగిన కాఫీలకి మనీ అక్కడ పెట్టి పరుగులాంటి నడకతో బయటికి వెళ్ళి కార్ తీసి తన వెనకాల వచ్చిన మనస్విని ఎక్కమన్నాడు విశాల్. విశాల్ కంగారు చూసి చిరాగ్గా కారు ఎక్కింది మనస్విని. షాపింగ్ మాల్కి రాగానే కంగారుగా దిగి షాపింగ్ మాల్ మొత్తం శ్రావణి కోసం వెతికాడు అతను. అతని ఫేస్ చూస్తే శ్రావణి కోసం ఎంత కంగారు పడుతున్నాడో క్లియర్గా తెలుస్తూ ఉంది. ఎక్కడా శ్రావణి కనిపించలేదు. ఒక్క నిమిషం అతని గుండె ఆగిపోయినట్లు అనిపించింది విశాల్కి. అబ్బా, ఇది ఏమైపోయింది, అసలు నాది బుద్ధి తక్కువ, ఒక్కదాన్ని వదిలేసి వెళ్ళాను అని తల పట్టుకుని మను, శ్రావణి ఏమైపోయింది అని అంటూ ఉన్న విశాల్ గొంతులో సన్నని వణుకు మనస్విని హృదయాన్ని కలిచివేసింది. దానితో వస్తున్న కోపాన్ని బాధని అణిచిపెట్టుకుంటూ తన దగ్గర డబ్బులైతే లేవు కానీ ఫోన్ ఉంది కదా అని గుర్తు చేసింది మనస్విని. ఓ అవును కదా అని వెంటనే తన ఫోన్ తీసి శ్రావణికి కాల్ చేశాడు విశాల్. ఫోన్ లిఫ్ట్ చేసి శ్రావణితో, శ్రావణి ఎక్కడున్నావు అని అడిగాడు విశాల్. ఇంట్లో అని కొంచెం కటువుగా సమాధానం చెప్పింది శ్రావణి. ఆ మాటతో గట్టిగా ఊపిరి తీసుకున్న విశాల్ కాల్ కట్ చేసి, కూల్, ఇంటికి వెళ్ళిపోయిందంట మను, కంగారు పడవలసిన అవసరం లేదు అని, సరే బాయ్ మను అని చెప్పి మనస్విని చెప్పేది కూడా వినకుండా కారు తీసుకుని ఫాస్ట్గా ఇంటివైపు పోనిచ్చాడు విశాల్. విశాల్ మనుని అక్కడే వదిలి వెళ్ళిపోవడంతో ఎక్కడ ఎక్కించుకున్నావో అక్కడే దించేసి వెళ్ళిపోయావా విశాల్ అని చిన్నగా అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది మను. హాల్లో కాఫీ తాగుతూ కూర్చున్న జగన్నాథం దగ్గరికి వచ్చాడు అమర్. అమర్ని చూసిన జగన్నాథం గుడ్ మార్నింగ్ అమర్ అని విష్ చేశాడు. గుడ్ మార్నింగ్ మావయ్య అని, ఈరోజు శిశిరను తీసుకుని మా ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను మావయ్య అని చెప్పాడు అమర్. అదేంటి బాబు, ఇంకో 4 రోజులు ఉండొచ్చు కదా, అప్పుడే ఇంటికి వెళ్ళిపోవడం ఏంటి అని అంటూ అమర్కి కాఫీ తెచ్చి ఇచ్చింది నర్మదా. లేదత్తయ్య, ఆఫీస్కి వెళ్ళి 2 డేస్ అయిపోతుంది. ఆఫీస్ వర్క్ అంతా పాపం డాడీ ఒక్కరే చూసుకుంటున్నారు. ఈ వయసులో ఆయన్ని అంత కష్టపెట్టడం నాకు ఇష్టం లేదు అని చెప్పాడు అమర్. అది కాదు అమర్, 2 డేస్లో శిశిరని కంపెనీకి వైస్ ప్రెసిడెంట్గా చేయాలనుకుంటున్నాను అని తన నిర్ణయం చెప్పాడు జగన్నాథం. ఆ మాటకి నర్మదా మనసు ఆనందంతో విజిల్ వేసింది. అప్పుడే అక్కడికి వస్తూ ఆ మాట విని శిశిర మనసు మంచి మాస్ డ్యాన్స్ వేసింది. ఏంటి మావయ్య పొద్దున్నే జోక్స్ వేస్తున్నారా అని నవ్వుతూ అడిగాడు అమర్. అతని నవ్వుని వింతగా చూస్తూ, జోక్ కాదు బాబు, నేను సీరియస్గా అంటున్నా. నేను శిశిరని కంపెనీ వైస్ ప్రెసిడెంట్గా చేయాలి అని అనుకుంటున్నాను అని దృఢంగా తన నిర్ణయం చెప్పాడు జగన్నాథం. మావయ్య, కంపెనీకి వైస్ ప్రెసిడెంట్ అంటే అది మామూలు విషయం కాదు. దానికి ఎంతో అనుభవం, తెలివితేటలు, ఆ జాబ్ మీద కంపెనీలో పనిచేసే వారి జీవితాలు ఆధారపడి ఉంటాయి. అలాంటిది ఏ అనుభవం లేని, కనీసం స్టడీస్ కూడా కంప్లీట్ చేయని శిశిరని ఆ చైర్లో కూర్చోబెడితే తను క్యారీ చేయగలదా? పొరపాటున తన వల్ల ఏదైనా తప్పు జరిగితే ఇప్పటి వరకు మీరు సంపాదించుకున్న పరువు ప్రతిష్ట ఏమైపోతాయి అని సూటిగా జగన్నాథాన్ని చూస్తూ అడిగాడు అమర్. అమర్ అన్న మాటతో తల్లి కూతుళ్ళ ఆనందం ఒక్కసారిగా ఆవిరైపోయి ఇద్దరికి నీరసాలు వచ్చేశాయి. నువ్వు చెప్పేది కరెక్టే బాబు, కరెక్ట్గానే ఉంది అమర్, మరి ఇప్పుడేం చేద్దాం అని అడిగాడు జగన్నాథం. ముందు శిశిరని స్టడీస్ కంప్లీట్ చేయమనండి, తర్వాత జాబ్ గురించి ఆలోచించవచ్చు అని అన్నాడు అమర్. సరే బాబు, అలాగనే చేద్దాం, నీ మాట కాదని నేను చేసేదేముంటుంది అని నిరుత్సాహంగా అన్నాడు జగన్నాథం. దాంతో కన్నింగా నవ్వుకున్న అమర్, దీన్ని తీసుకువెళ్ళి ఆ చైర్లో కూర్చోబెడితే నేను కంపెనీకి సీఈఓ అవుదామనుకున్న నా కల ఏమైపోవాలి? నేను సీఈఓ అవ్వాలి అంటే ఆ శిశిర కంపెనీలో అడుగు పెట్టకూడదు అని మనసులో అనుకున్నాడు అమర్. శ్రావణి ఇంటికి రావడంతో కంగారుగా ఇంటికి వచ్చాడు విశాల్. ఇల్లంతా శ్రావణి కోసం చూసి ఎక్కడా శ్రావణి కనిపించకపోవడంతో శ్రావణి గది డోర్ తీశాడు అతను. గదిలో పడుకుని ఉంది శ్రావణి. అది చూసిన విశాల్ శేషతల్పం మీద పడుకున్న విష్ణుమూర్తిలా ఎంత దర్జాగా పడుకున్నావే, ఇప్పటి వరకు నీకోసం పిచ్చి కుక్కలా షాపింగ్ మాల్ అంతా తిరగలేక చచ్చాను అని అనుకుని వెనక్కి తిరిగిన విశాల్కి మళ్ళీ ఒకసారి శ్రావణిని చూడాలనిపించి అటువైపు తిరిగి చూశాడు. విశాలమైన నుదురు, కనుబొమ్మల మధ్య చిన్న బ్లాక్ కలర్ స్టిక్కర్, పెద్ద పెద్ద కనురెప్పలు, సన్నటి ముక్కు, పాలమీగడలా మెరిసిపోతున్న లేలేత చెక్కిళ్ళు, తేనెలొలికించే ఎర్రటి పెదాలు, శంఖం లాంటి చెవులతో అచ్చం దేవకన్యలా ఉంది శ్రావణి. ఒక్కసారి శ్రావణి అందాన్ని చూసి మైమర్చిపోయాడు విశాల్. గాఢ నిద్రలో ఉన్న శ్రావణి తల వెంట్రుకలు గాలికి ఎగురుతూ ఆమె మొహంపై పడి ఆమె నిద్ర డిస్టర్బ్ చేస్తున్నవి. దానితో శ్రావణి నిద్రలోనే అసౌకర్యంగా అటూ ఇటూ కదులుతూ ఉంది. అది గమనించిన విశాల్ శ్రావణి దగ్గరికి వెళ్ళి ఆమె వెంట్రుకలను చెవి వెనకమాల పెట్టి డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉన్న ఒక చిన్న క్లిప్ తీసి అది శ్రావణి వెంట్రుకలు మళ్ళీ ఆమెను డిస్టర్బ్ చేయకుండా వాటిని సర్ది క్లిప్ పెట్టాడు. అలా శ్రావణినే చూస్తూ తన రూపాన్ని కళ్ళలో నింపుకుంటూ అతనుండగా అతని ఫోన్ రింగ్ అయింది. దాంతో ఈ లోకంలోకి వచ్చిన విశాల్ కంగారుగా తన ఫోన్ తీసి లిఫ్ట్ చేసి మాట్లాడుతున్నాడు. ఫోన్ రింగ్ అవడంతో మెలకువలోకి వచ్చిన శ్రావణి ఎదురుగా ఉన్న విశాల్ని చూసి కంగారుగా బెడ్ పై నుంచి లేచింది. ఫోన్ మాట్లాడి శ్రావణి వైపు చూసిన విశాల్ తను ఎక్కడున్నది మర్చిపోయి ఏంటి అని కళ్ళు ఎగరేసి ఆమెను అడిగాడు. అదే నేను అడుగుతున్నా, నువ్వేంటి అని అంది శ్రావణి. శ్రావణి ఏమి అడుగుతుందో అర్థం కాని విశాల్ నువ్వేంటిక్కడా అని మళ్ళీ ఆమెను అడిగాడు. నేను కాదు, నువ్వే నా రూమ్లో ఉన్నావు అని అంది శ్రావణి. దాంతో చుట్టూ చూసుకుని హబ్బా దొరికిపోయానే అని మనసులో అనుకుంటూ షాపింగ్ మాల్ నుంచి చెప్పకుండా ఎందుకు వచ్చేసావు అని టాపిక్ డైవర్ట్ చేస్తూ కోపాన్ని నటిస్తూ అడిగాడు విశాల్.
నేను కాదు, నువ్వే చెప్పకుండా ఎక్కడికో వెళ్ళిపోయావు అని సీరియస్గా అంది శ్రావణి. నేనెక్కడికి వెళ్ళాను? నేను అక్కడే ఉన్నాను, నువ్వే సరిగ్గా చూసుకోలేదు అని కంగారు పడుతూ తడబడుతున్న మాటలతో అన్నాడు విశాల్. అయితే నీ కారు కూడా షికారుకి వెళ్ళినట్లుంది, అది చూసి కారుతో పాటు నువ్వు కూడా వెళ్ళావేమో అని నేనే భ్రమపడి ఇంకా అక్కడ ఉండడం వేస్ట్ అనిపించి వచ్చేసాను అని వెటకారంగా అంది శ్రావణి. పాపకి ఎకష్టాలు ఎక్కువగానే ఉన్నట్లున్నాయి అని మనసులో అనుకుని, అది సరే డ్రెస్సులు తీసుకున్నావా అని అడిగాడు విశాల్. తీసుకున్నాను అని మొహం చిట్లించుకుని చెప్పింది శ్రావణి. మరి డబ్బులు ఎక్కడివి అని కళ్ళు చిన్నవి చేసావని చూస్తూ అడిగాడు విశాల్. మావయ్య అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేశారు అని చెప్పింది శ్రావణి. అబ్బా, మామగారికి కోడలి మీద ఎంత ప్రేమ అని అన్నాడు విశాల్. అది కోడలి మీద ప్రేమ కాదు, కొడుకు మీద నమ్మకం అని కచ్చిగా అంది శ్రావణి. పర్వాలేదే, ఆ మాత్రం నమ్మకం ఉంటే చాలు, నేను నిన్ను ఈజీగా వదిలించుకోగలను అని అంటూ బయటికి నడిచాడు విశాల్. వెళుతున్న విశాల్ వైపు కోపంగా చూస్తూ ఉంది శ్రావణి. ఇంట్లో పనిచేసుకుంటూ ఉంది గీతు. అది చూసిన గీతు అత్తగారు, అమ్మా గీతు కొంచెం కాఫీ పెట్టి తీసుకువస్తావా అని హాల్లో నుంచి అరిచింది త్రిపుర. ఒక్క నిమిషం అత్తయ్య, స్టవ్ మీద కూర ఉంది, అది అయిపోగానే కాఫీ పెడతాను అని చెప్పి కూర చేయడం అయ్యాక త్రిపురకి కాఫీ కలుపుకుని తీసుకువచ్చింది గీతు. అప్పుడే బయట నుంచి వచ్చి తల్లి దగ్గర కూర్చున్నాడు రాజు. కాఫీ కలిపి తీసుకువస్తున్న గీతుని చూసి, గీతు ఈ టైంలో కాఫీ ఏంటి? అసలే అమ్మ హెల్త్ బాగాలేదు కదా, ఈ టైంకి భోజనం పెట్టాలి కానీ నువ్వేంటి ఇలా కాఫీ ఇస్తున్నావు అని కొంచెం కోపంగా అడిగాడు రాజ్. నేను భోజనం పెడదామని అనుకున్నాను, త్వరగా వంట కూడా చేసేసాను రాజ్, కానీ అత్తయ్య కాఫీ అడిగారు, తలపోటుగా ఉందేమో అని కాఫీ కలిపాను అని అమాయకంగా చెప్పింది గీతు. ఇది మరీ బాగుంది, నేనెప్పుడో అడిగితే అప్పుడు ఇవ్వడం మానేసి ఇప్పుడు నేను భోజనం చేసే టైంలో కాఫీ తెచ్చావు అని నిష్ఠూరంగా అంది త్రిపుర. విశాల్ శ్రావణి ప్రేమలో పడతాడా? తనని విశాల్ వదిలి వెళ్ళిపోవడంతో మను ఏం చేస్తుంది? గీతిగా అత్తగారైన త్రిపుర క్యారెక్టర్ ఏంటి తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేస్తూనే ఉండాలి ఫ్రెండ్స్. అలాగే ఈ ఎపిసోడ్పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ బాయ్ ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Have a good night.